నమస్కారం, pratidhwani కి స్వాగతం. ఏఐ ఇప్పుడు ప్రపంచం మొత్తం ఈ రెండు పదాల చుట్టే తిరుగుతోంది, మాట్లాడుకుంటోంది. ఊహకందని వేగంతో ప్రపంచాన్ని మార్చేస్తోందా టెక్నాలజీ? విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది. మరి ఏఐ లేకుంటే మనకు భవిష్యత్ లేదా? ఈ ఏఐ యుగంలో ఇటు విద్యార్థులు అటు ఉద్యోగులు కూడా ఎలా సిద్ధం కావాలి? ఉద్యోగ నష్టాల భయాల నుంచి కొత్త అవకాశాల వరకు ఏఐ ప్రభావం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతోంది? తీర్చిదిద్దిన టెక్నాలజీ చేతుల్లోనే జాబ్స్ కోల్పోయిన మైక్రోసాఫ్ట్ ఉద్యోగుల తొలగింపు ఉదంతం ఏం సూచిస్తోంది? కొత్తగా ఉద్యోగాలు సాధించడంతో పాటు ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవాలంటే ఏ నైపుణ్యాలు నేర్చుకోవాలి? ఇదే అంశంపై చర్చించేందుకు ఇద్దరు నిపుణులు మనతో ఉన్నారు. ఇదే అంశంపై నేటి మన pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు professor Ramakrishna Sai, Tirupati academic affairs dean, Guwahati నుంచి మాట్లాడుతున్నారు. Srinivas Palle, cloud skills C E O, Warangal నుంచి. ముందుగా రామకృష్ణ గారు, artificial inteligence అనేది ఇప్పుడు నేర్చుకోకపోతే భవిష్యత్తు ఉండదా? కృత్రిమ మేధ సాంకేతికత అన్ని రంగాలను ఎలా మార్చుతోంది?
నమస్తే. Good evening to all. అందరికీ నమస్కారం. artificial intelligence నేర్చుకోకపోతే భవిష్యత్తు ఉండదా అనే దానికంటే అన్నిట్లోనూ artificial intelligence ఎలా చొప్పించబడుతోంది అంటే, ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు అంటే ఇది వరకు కంప్యూటర్తో పనిచేయడం కొద్దిమంది చేసేవారు చాలా చివరి రో చాలా ముందు రోజుల్లో. ఇప్పుడు అందరూ కంప్యూటర్ వాడతారు. అలా కం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా రానున్న కాలంలో అందరూ తప్పకుండా వాడతాము, వాడతారు కూడా. అది వేరే ఏ ఏ department కానీ
అంటే మోస్ట్ ఆఫ్ the పర్సంటేజ్ ఎంత కాలంలో దీనికి అలవాటు పడతారు?
చాలా మంది ఆల్రెడీ అలవాటు పడి ఉన్నారు. పిల్లలందరూనూ చాలా వేగంగా దీనికి అలవాటు పడుతున్నారు. ఇప్పుడున్న మాధ్యమాల్లో చాలా సులభంగా దాన్ని వాడగలిగిన ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఆ రకంగా వాడడం అయితే అందరూ వాడతారు. ఎక్స్పర్టైజ్ మాత్రం అందరికీ అవసరమా అంటే డిఫరెంట్ స్కేల్స్లో, లెవెల్స్లో అవసరం అవుతుంది.
ఓకే, ఈ ఉద్యోగస్తులు మనుగడ సాగించలేరా ఇక artificial intelligence లేకపోతే?
అలా అని లేదు, కానీ దానిని వాడడం మాత్రం తప్పనిసరి. ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితిలో ముఖ్యంగా విద్యార్థులకి, తర్వాత ఇప్పుడు ఉద్యోగులకు కూడా దాని గురించి తెలియడము, దానిని వాళ్ళ వాళ్ళ ఉద్యోగానికి లేకపోతే వృత్తికి అనుగుణంగా వాడడము అవసరం అవుతుంది.
రైట్ అండి. శ్రీనివాస్ గారు, మీరు నేరుగా ఏఐ రంగంలో సంస్థను నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నడుస్తున్న ఏఐ విప్లవంపై మీ అనుభవాలు ఏంటి? రోజు రోజుకి అది ఎలా ఇవాల్వ్ అవుతుంది?
ఈ రోజుల్లో అండి ఏఐ అంటే ఒక లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఏఐ అన్నది ఉందండి. బట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మాత్రం ఒక ఐదు సంవత్సరాలుగా మనం విపరీతంగా వింటున్నాం. చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ ఇలాంటి డీప్ లెర్నింగ్ మోడల్స్, తర్వాత లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ ఎప్పుడైతే వచ్చాయో ఏజెంట్ స్పేస్లోకి వచ్చి ప్రాంప్ట్ ఇంజనీరింగ్ సైడ్ రావడంతో మనం విపరీతంగా వాటి గురించి వింటూ ఉన్నాం. సో నేను చూసేది ఏంటనంటే ఒక విధంగా ఇది ఒక artificial intelligence అనేది ఒక న్యాచురల్ ఇంటెలిజెన్సీకి ఒక పరీక్ష లాంటిది. అంటే ఎట్లా ఒక మన హ్యూమన్ ఎలా అడాప్ట్ చేసుకోగలరు, కొత్త అలవాట్లకు ఎలా చేసుకోగలరు, ఎథికల్గా మనం ఇంకేమేమి డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎక్కడ గ్యాప్స్ అనాలిసిస్ ఉన్నాయి అనేది అబ్సల్యూట్లీ ఈ ఆల్ artificial intelligence అనేది ఒక ప్రిడిక్షన్ అనాలిసిస్. అంటే అది ఏదైతే మనకు బ్లైండ్ స్పాట్స్లో ఉన్న వాటిని మన అనుభవాలని దృష్ట్యా మనకు ఇప్పుడు పాత అనుభవాల నుంచి ఉన్న ఆ వాటి నుంచి మనము ఆ బ్లైండ్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడానికి చాలా స్కోప్ ఉంది. సో ఈ రంగంలో చూసుకుంటే ఇప్పుడు మెడికల్లో కానీ, హెల్త్ కేర్ కానీ, ఆర్మీలో కానీ, ఆ డిఫెన్స్ సైడ్ కానీ, ఎడ్యుకేషన్ సైడ్ కానీ, స్మార్ట్ సిటీ సేఫ్టీ సైడ్ కానీ, అటు crime and crime management side చాలా ఇట్లాంటి విపరీతమైన ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. అంటే మీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము వర్క్ చేస్తూ చూస్తుంటే ఆ విపరీతమైన లెవెల్లో ఉంది. ఇప్పుడు మనం వాడే స్మార్ట్ ఫోన్స్లో కూడా రేపు ఏజెంట్ ఒక సిరి లాంటి ఏజెంటు లేదా జెమినై లాంటివి ఉండి ఇవేంటంటే ఇప్పుడు they are taking it as an Siri, అంటే అది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీగా ఒక ఏజెంట్లా మారిపోతుంది. అది మన యాప్స్తో డైరెక్ట్గా మాట్లాడబోతుంది. మనకేం కావాలో హెల్త్ కానీ, బ్యాంకింగ్ కానీ, నీడ్స్ కానీ, అంటే ఈ ఈ రంగంలోకి అయితే it's rapidly spreading. నేను చూసింది అంటే ఏజెంటిక్
అంటే ప్ర ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వస్తువుల్ని కానీ సేవల్ని కానీ అమ్ముకోవాలన్నా మార్కెట్ చేసుకోవాలన్నా ఇప్పుడు artificial intelligence లేనిదే వాళ్ళ వస్తువుల్ని ఎవరు కొనరు అనే స్థాయికి వచ్చిందా?
అబ్సల్యూట్లీ. అంటే ఒకటి ఏమైపోయిందంటే లాస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చూస్తుంటే డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా మనం ఒక twenty let's take example twenty ten నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నా పర్సనల్గా నేను చూసిన విధానాలు ఏంటంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒక మార్పు అన్నది వస్తూ ఉంది. కానీ లాస్ట్ టూ ఇయర్స్కి ఒకసారి ఒక మార్పు అన్నది వస్తుంది. ఇప్పుడు టెక్నాలజీలో ఏ వచ్చినా కానీ ఏంటంటే ఎవ్రీ ఇయర్కి ఒక కొత్త ఇన్నోవేషన్ వస్తుంది, కొత్త విధానమైన ఒక ఏ artificial intelligence నా ఆ దూకుడు చాలా విపరీతంగా పెరిగిపోయింది. అంటే ఇప్పుడు ఏ ప్రోడక్ట్ చేయాలన్నా కూడా డెఫినెట్గా అది ఏ ఫీచర్ ఉంటే తప్ప మార్కెటింగ్ చేసుకోవడం కష్టమవుతుంది. అలా ఏ గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ పెద్ద పెద్ద సంస్థలు కూడా ఏ ఏ స్పేస్లో పనిచేసే వాళ్ళకే ఎక్కువ ప్రోత్సాహం. రెండోది నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ రోజుల్లో జాబ్స్ క్రియేట్ చేయడం కనంటే క్రియేట్ అంటే జాబ్స్ ఉంటాయా ఉండయా అనే సెకండరీ క్వశ్చన్ అయితే, ఏఐ వల్ల ఏమవుతుంది, ఎంటర్ప్రెనర్ ఫ్యాక్టరీ మోడల్ రెడీ అయిపోతుంది. సో ఎనీ ఫ్రెషర్ ఇమ్మీడియట్గా ఇంటర్న్గా మారకుండా తను ఒక ఎంటర్ప్రెనర్గా మారడానికి చాలా స్కోప్ పెరిగింది. సో అంటే చిన్న చిన్న అవసరాలు కూడా ఏజెంట్ తోటి తీర్చుకోగలిగిన ఆ సామర్థ్యత, ఆ స్తోమత మన అది మన పాకెట్లోకే వచ్చేసింది ఈరోజు. సో ఇది ఒక ఒక విధంగా ఇది రెవల్యూషన్ అన్నాను కానీ ఎవల్యూషన్ ప్రాసెస్ అయితే విపరీతంగా ఉందండి.
రైట్ అండి. ఓకే రామకృష్ణ గారు, ఇప్పుడు చదువుకుంటున్న వారు, ఇంజనీరింగ్ చేస్తున్న వారు, పూర్తయిన వారు ఏం చేయాలి? ఏఐతో వస్తున్న మార్పులను అందుకుని మార్కెట్ రెడీగా మలుచుకోవాలంటే ఏం చేయాలి?
ఎస్పెషల్లీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే, ఆహ్, అందులోనూ ఇప్పుడు జాబ్ మంచి ఆహ్, ఆహ్, ఓ రకంగా ఉద్యోగాలు వాళ్ళు నేషన్ కానీ ఈ ఇప్పుడున్న టెక్నాలజీ కానీ కంట్రిబ్యూట్ చేయాలంటే కొంతైనా నేర్చుకోవడం అవసరం అవుతుంది. ఆహ్, వాళ్ళ కోర్ డిసిప్లిన్స్ చాలా థరోగా ఉండాలి. వాటితో పాటు ఎస్పెషల్లీ ఏఐలో ముఖ్యంగా ఈజీగా నేర్చుకోదగింది మెషిన్ లెర్నింగ్ అండ్ అప్లికబిలిటీ కూడా. Machine learning is the major or the first step that దాని తర్వాత ఇంకా దాన్ని యూజ్ చేసి deep learning and large language models అవన్నీ తర్వాత చేయొచ్చు. కానీ machine learning and some of the related వాళ్ళకి డిసిప్లిన్కి అనేవి కూడా నేర్చుకుంటే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ అవి చాలా బాగుంటాయి. రెండింటిని కలిపి వాళ్ళు ఉపయోగించడం కూడా రావాలి.
అంటే ఎట్లా అండి ఇప్పుడు ఏ జనరేటివ్ ఏఐ అని కానీ, బేసిక్ ఏఐ అని కానీ ఇలా ఎన్నో రకాలుగా వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు లేటెస్ట్గా ఏమి నేర్చుకుంటే విద్యార్థులకు ఉపయోగపడుతుంది?
అంటే ప్ర ఇప్పుడు ఎలా అయితే ఏ ఏ ఏఐ అనేది నైన్టీన్ సిక్స్టీ నుంచి ఉంది. మామూలుగా అసలు ఏ aritificial inteligence అనే ఫీల్డ్ నైన్టీన్ సిక్స్టీ నుంచి ఉంది. కానీ ఇదివరకు వచ్చిన డెవలప్మెంట్స్ కంటే టూ థౌజండ్ టూ థౌజండ్ నుంచి two thousand ten and two thousand twenty ఇప్పుడు వచ్చే ఎరాలో ఉన్నవి చాలా ఓ రకంగా ఈ మిగిలిన అన్ని ఫీల్డ్ మిగిలిన చాలా ఫీల్డ్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసాయి. అంతేకాకుండా డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్స్ తోటి వచ్చాయి. అండ్ అన్ని టెక్నాలజీస్లోనూ వీటి అడ్వాంటేజ్ కనబడుతోంది. కాబట్టి ఏది నేర్చుకోవాలంటే జనరేటివ్ ఏఐ అనేది ఒక బజ్ వర్డ్ ఇప్పుడు. డైరెక్ట్గా జనరేటివ్ ఏఐ నేర్చుకుందామంటే సాధ్యం కాదు. అందుకని ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు అన్ని ఐఐటీస్ నుంచి అన్ని స్వయం ప్లాట్ఫామ్, మూక్స్ కోర్సెస్, ఇలాంటి కోర్సెరా కోర్సెస్, ఇలాంటి వాటి అన్నిటిలో అంటే మనకి ఆన్లైన్ కోర్సెస్ కూడా చాలా ఉన్నాయి.
వాటితో మెషిన్ లెర్నింగ్ కోర్స్ నేర్చుకుని కొంచెం ఇంప్లిమెంట్ చేయడం కూడా స్టార్ట్ చేయాలి. జస్ట్ వాళ్ళు బేసిక్స్ నేర్చుకున్నాము అంటే సరిపోదు. కొంతవరకు పైథాన్ లో ఇప్పుడు బాగా వాడతారు. ఆ ప్రోగ్రామింగ్ లో చిన్న చిన్న అంటే న్యూరల్ నెట్వర్క్స్ బాగా వాడతారు కాబట్టి న్యూరల్ నెట్వర్క్స్ ని ఇంప్లిమెంట్ చేయడము, మెషిన్ లెర్నింగ్ కోర్సులో న్యూరల్ నెట్వర్క్స్ అర్థం చేసుకోవడము, తర్వాత కన్వల్యూషనల్ న్యూరల్ నెట్వర్క్స్ చేసుకోవడం చేస్తే దాంతో ఇంకా ఎటు డైరెక్షన్ అయినా వెళ్ళొచ్చు. న్యూరల్ నెట్వర్క్స్ తోటి ఇంకా వాళ్ళ వాళ్ళ ఏరియాస్ని బట్టి కొంచెం ఎక్కువ నేర్చుకుంటే వాళ్ళకి అది బెటర్గా ఉంటుంది.
అంటే ఫర్దర్గా ఇది అప్డేట్ అవుతుందా మళ్ళీ, లేకపోతే ఇది కూడా వెళ్ళిపోతుందా, కాలంలో కలిసిపోతుందా?
దీనితో పాటు ఇంకొకటి ఈ- ఆ, కా- కాలంలో కలవడం అంటే ఇవి అప్డేట్ అవుతున్నాయి. కానీ ప్రస్తుతం ఇప్పుడు వ- అంటే two nineteen ninety seven deep learning start అయిన దగ్గర నుంచి two thousand ten two thousand twenty వరకు వచ్చిన ఈ రెవల్యూషన్స్ అన్నిటికీ బేస్ మాత్రం న్యూరల్ నెట్వర్క్సే.
ఓకే,
సో ఆ న్యూరల్ నెట్వర్క్స్ ని ఏం చేశారు అంటే ఇది వరకు ఉండే సిగ్నల్ ప్రాసెసింగ్ దాంట్లో కన్వల్యూషన్స్ అనే దాంట్లో ఆ, మనకి బెటర్ గా రిప్రజెంట్ చేయడము డేటాని, అది మిషన్ లెర్నింగ్ లో ఉండే లెర్నింగ్ న్యూరల్ నెట్వర్క్స్ కలిపి ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్స్ అన్ని జరుగుతున్నాయి. పేర్స్ మారుతున్నాయి అంతే. అంటే ఏంటంటే ఎల్ఎల్ఎం అంటారు, ట్రాన్స్ఫార్మర్స్ అంటారు, ఇప్పుడు డిఫ్యూజన్ మోడల్స్ అంటారు, జనరేటివ్ ఏఐ అంటారు. ఇవన్నీ పేర్లు మారుతున్నాయి కాబట్టి అన్నిటికీ బేస్ మాత్రం ఓ రకంగా ఇప్పుడు వచ్చి ఇప్పటి వరకు వచ్చిన వాటికి డెవలప్మెంట్స్ కి బేస్ మాత్రం న్యూరల్ నెట్వర్క్స్. సో అందుకని వాళ్ళు అది అది తరోగా నేర్చుకుని ఇంకా దాని మీద ఏం నేర్చుకోదలుచుకుంటారో వాళ్ళకి రిలేటెడ్వి నేర్చుకుంటే వాళ్ళకి అడ్వాంటేజ్ గా ఉంటుంది.
రైట్ అండి, రైట్ అండి. శ్రీనివాస్ గారు, ఈ ఏఐ యుగంలో చాలామందిని వేధిస్తున్న మరో ప్రశ్న కూడా ఉంది. ఏఐ అనేది ఇంత ప్రాధాన్యత లేని రోజుల్లో చదువులు పూర్తి చేసుకుని ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వారి ఫ్యూచర్ ఏమిటి? వాళ్ళు ఏం నేర్చుకోవాలి? వాళ్ళు అసలు ఏం ఆలోచించాలో కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళని గైడ్ చేసే వాళ్ళు ఎవరు?
గుడ్ క్వశ్చన్ అండి. అంటే ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నేను టూ థౌజండ్ సిక్స్లో కెరీర్ మొదలుపెట్టాను. ఫర్ నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ నైన్టీన్ క్లోజ్ టు. ఇప్పుడు నేను ఏఐ సైడ్ వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. అంటే ఇక్కడ ఏమవుతుందనంటే ఒక ట్రెడిషనల్ అప్రోచ్, అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఒక టెక్నాలజీ మీద ఆధారపడి ఇప్పటి వరకు ఏదో లైఫ్ సెటిల్ అయిపోయి స్టేబుల్గా ఉన్న వాళ్ళకి ఇది ఒక ఛాలెంజ్. వాళ్ళకి ఏంటంటే క్విక్ లెర్నింగ్ సైడ్ మూవ్ అయిపోవాలి, అడాప్టబిలిటీ పెంచుకోవాలి, అండ్ they have to, అంటే వాళ్ళకు అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, బాధ్యతాయుతంగా వాళ్ళు టెక్నాలజీ నేర్చుకుంటేనే ముందుకెళ్తాం అనేది వాళ్ళకి రావాలి. లేకపోతే ఏమవుతుంది అంటే డెఫినెట్లీ ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కోడెక్స్ ఇట్లాంటివి రావడం వల్ల ఈ కోడ్ జాబ్ కోడింగ్ జాబ్స్ కూడా రిస్క్లో పడే ఛాన్సెస్ ఉన్నాయి. మేము చూస్తున్నాం పర్సనల్గా, ఇప్పుడు మేమే ఏజెంట్ స్పేస్ మీద వర్క్ చేస్తున్నాం. సో ఈ రిస్క్ ఉంది. అంటే ఏమవుతుందనంటే what we are expecting, మేము చూసేదంటే adaptability side, learning capability side క్విక్గా ఎట్లా మూవ్ అవ్వాలి, ఎట్లా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోవాలి అన్నది వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఆలోచించుకోవాలి. అలా అని చెప్పేసి ఇది పెద్ద ప్రమాదం అని కాదు. నా దృష్టిలో ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఒక డెవలపర్గా పనిచేసిన వాళ్ళకి ఒక సిక్స్ మంత్స్ కష్టపడితే వాళ్ళు కూడా ఏఐ సైడ్ రావడం పెద్ద ఛాలెంజింగ్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే it's all about ప్యాషన్. అది వాళ్ళు ఎంత ప్యాషనెట్గా, ఎంత ఇంట్రెస్టింగ్గా వాళ్ళు నేర్చుకొని దీని నుంచి తొందరగా ఏ కాంపిటేటివ్ వరల్డ్కి రెడీ అవుతారు అనేది ఒక బె- అదొక one of the best thing అండి. దానికి సరిపడా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, అంటే వాళ్ళకి సరిపడా ట్రైనింగ్ మెటీరియల్స్ కానీ, అవి ఈ రోజుల్లో వన్ ఆఫ్ the challenge ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ జాబ్ ఉన్న వాళ్ళకి ఏదైనా కోర్సెస్ నేర్చుకొని బయటకు వెళ్ళాలంటే ఆర్గనైజేషన్ సైడ్ వాళ్ళకు దొరికే సపోర్టు చాలా మినిమం. అది సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉంటే తప్ప తప్ప వాళ్ళు అప్గ్రేడ్ అవ్వడం.
మీరు చెప్తుంది ఆమోదయోగ్యమే సార్. అయితే మనకు అందుబాటులో ఉన్న ఇన్స్టిట్యూట్స్ ఏ ఉంటాయి, కాలేజెస్ ఏ ఉంటాయి, లేదా రెప్యూటెడ్ కాలేజెస్లో ఎవరు నైపుణ్యులు, దీని గురించి నిపుణులు ఎవరు ఉన్నారు మనకి నేర్పించడానికి బేసిక్ నుంచి అర్థమయ్యే విధంగా?
ఇది గుడ్ క్వశ్చన్ అండి. ఇక్కడ one of the key challenge ఏమవుతుందని అంటే ఇప్పుడున్న కాలేజ్ సైడ్ తీసుకుంటే ఫ్యాకల్టీ సైడ్ అది కూడా అప్గ్రేడ్, వాళ్ళు అక్కడ కూడా అప్గ్రేడ్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. It has to come from U G C level నుంచి కొన్ని చేంజెస్ తీసుకురావాలి. ఏఐ బేస్డ్ కరికులం అనేది ఎప్పటికప్పుడు ప్రిడిక్షన్ తోటి వెళ్తూ ఉండాలి. ఎవ్రీ టూ ఎప్పుడు ఫైవ్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి కరికులంని మార్చడం కాకుండా ఎవ్రీ టూ ఇయర్స్కి ఒక అథారిటీ పెట్టుకొని ఒక గవర్నెన్స్ మోడల్స్ పెట్టుకొని వాటిని చేంజ్ చేసుకుంటూ రావాల్సిన ఫస్ట్ అదొక స్టెప్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే ట్రైనింగ్ మెటీరియల్స్ ఈ రోజుల్లో అయితే చాలా, ఒకప్పుడు చాలా ఎక్స్పెన్సివ్గా ఉండేదండి నేర్చుకోవడం. బట్ ఈ రోజుల్లో చాలా అది కొంచెం ఆ, ఈ ఆన్లైన్ ఏఐ టూల్స్ చాలా రావడం వల్ల, తర్వాత కొన్ని ఫ్రీ కోర్సెస్ చాలా అవైలబుల్గా ఉండే నేర్చుకోవడానికి. అది అది సో దానివల్ల పెద్ద ఎక్స్పెన్సివ్ సైడ్ ఏం కాదు. కాకపోతే నేర్చుకునేటప్పుడు ఏంట ఇది ఏం నేర్చుకుంటున్నారు, what is your objective, మీరు ఎటు సైడ్ షిఫ్ట్ అవ్వాలనుకుంటే ఏ side, what is the problem statement, మీరు ఏ సాల్వ్ చేయాలనుకుంటారు. Because ఇప్పుడు one of the basic question always ఏమవుతుంది, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేము బాగా వర్క్ చేస్తుంది ఎథికల్ సైడ్.
ఓకే
ఏ ఎథికల్గా ఎట్లా తీసుకొని రాగలగాలి, ఎంత అకౌంటబిలిటీగా మీరు రెడీ చేయాలి రెస్పాన్స్. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఆ ఒకసారి ఏఐ కనుక మనకు వచ్చేసి బయటకు వచ్చేసింది అంటే దాన్ని కంట్రోలర్స్ లేక చాలా కష్టాలు పడుతున్నారు గవర్నమెంట్స్, యూరోపియన్ గవర్నమెంట్స్, పెద్ద పెద్ద గ- అన్ని దేశాలలో ఇప్పుడు దీని మీద ఎక్కువ చర్చ నడుస్తుంది. దీని ఎలా
ఓకే రామకృష్ణ గారు, విద్యార్థులకు ఏఐకి అనుగుణంగా సిలబస్లు ఎలా మారాలి, ఉద్యోగుల నైపుణ్యాలు ఎలా అభివృద్ధి చేసుకోవాలి, అందుకోసం ప్రత్యేక డ్రైవ్లు ఏమైనా చేపట్టాలా?
Thank you అండి. అది ఆల్రెడీ జరుగుతూ ఉంది. అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ వచ్చిన దగ్గర నుంచి కరికులం అన్ని ఐఐటీలు, అన్ని యూనివర్సిటీలు ఇన్ఫ్యాక్ట్ మారుస్తున్నాయి. ఇందాక శ్రీనివాస్ గారు కూడా చెప్పినట్టు ఏ ఏమి వాళ్ళు భవిష్యత్తులో ఏం చేయదలుచుకుంటున్నారు, లేకపోతే ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఇప్పుడు చదువుకునే పిల్లలు కానీ ఏ ఏది నేర్చుకోవాలనుకుంటున్నారనే దాని మీద కొంత అవగాహన కావాలి. అంటే ఈ కోర్ ఏఐలో వర్క్ చేసుకోదలుచుకున్న వాళ్ళకి కరికులంలో ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్లోనూ ఏఐ కోర్సులు అన్ని ఐఐటీలోనూ ఉన్నాయి ఇంచుమించు. అలాగే ప్రైవేట్ కాలేజీల్లో కూడా చాలా వాటిల్లో పెట్టారు.
ఆన్లైన్ కోర్సులు కూడా మన అంటే చాలా విస్తారంగా, ఇన్ఫ్యాక్ట్ నేను చెప్పిన వీడియో లెక్చర్స్ రికార్డ్ అయి ఉన్నాయి. అలాగే వనీత్ బాలసుబ్రహ్మణ్యం వినీత్ బాలసుబ్రహ్మణ్యం ఐఐటి హైదరాబాద్, మితేష్ కాప్రా ఐఐటి మద్రాస్, ఏఎన్ రాజగోపాలన్ ఐఐటి మద్రాస్, ఇలా చాలా మంది ప్రొఫెసర్లవి ఎన్పిటిఎల్ లెక్చర్లు కానీ లేకపోతే వాళ్ళు చెప్పిన లెక్చర్లు కానీ ఉన్నాయి అవైలబుల్ గాను. నెక్స్ట్ ఏ ఏం కరికులంలో మార్పులు రావాలి అంటే ఆల్రెడీ అవసరమైన మార్పులు చాలా వరకు వచ్చి ఉన్నాయి. మైనర్ కోర్సులు కూడా ఇంట్రడ్యూస్ చేయబడి ఉన్నాయి. అంటే ఏంటంటే ఎలక్ మెకానికల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళు కూడా నాలుగు కోర్సులు ఒక అంటే computer science and A I and some రిలేటెడ్వి చేస్తే then వాళ్ళకు మైనర్ వస్తుంది. సో ఇలా ఇలాంటి మార్పులు చేయని యూనివర్సిటీలు, చేసిన యూనివర్సిటీలని ఐఐటీని ఎగ్జాంపుల్గా తీసుకుని వాటిని మార్చుకోవచ్చు.
ఓకే శ్రీనివాస్ గారు, ఏఐ కారణంగా ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు పోతున్నాయి. అలాగే అమెరికా టెక్ సంస్థల్లో అది కూడా చూస్తున్నాం మనం. ఉదాహరణకు మైక్రోసాఫ్ట్ మూడు శాతం ఉద్యోగాల కోత, దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ వన్ టూ ఆస్పెక్ట్స్లో ఇక్కడ చూడాల్సి ఉంటుందండి. మైక్రోసాఫ్ట్ ఒక లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు heavy investment A I infrastructure side పెడుతున్నారు. సో ఇదేంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు big big organizations, Microsoft, Google కానీ, ఫేస్బుక్, మెటా కానీ, లేకపోతే అమెజాన్ లాంటి వాళ్ళు బిగ్ డేటా సెంటర్స్ అంటే ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీనెస్ని బిల్డ్ చేయాలని స్టార్ట్ చేస్తున్నారు. సో అది ఎందుకు చేస్తున్నారంటే అది గవర్నమెంట్స్ నుంచి వస్తున్న రిక్వైర్మెంట్. ఇప్పుడు దాకా నేను చెప్పినట్టుగా ఈ ఏఐ అనేది మొత్తం డేటా తోటి పనిచేస్తున్న డీల్ చేసే technology deep tech side. So దానికి ఏంటనంటే ప్రతి దేశానికి కొన్ని గైడ్ లైన్స్, ఒక ఒక సెక్యూరిటీ కంప్లైన్సెస్ ప్రకారంగా వాళ్ళకి ఓన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకోవాలి. సో దాని ప్రకారంగా ఏంటంటే ఈ బిగ్ మైక్రోసాఫ్ట్ ఇట్లాంటి వాళ్ళు big data center side, A I infrastructure readiness side investment ఎక్కువ పెట్టడం వల్ల ఏమవుతుందనంటే, సో వాళ్ళకి one of the main reason heavy investment towards technology growth మీద పెట్టడం వల్ల అక్కడ కొంచెం జాబ్స్ అనేది పోతుంది. రెండు ఏంటంటే ఒకప్పుడు ఉన్నట్టు ఫుల్ టైం ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ జాబ్స్ కానీ ఇవి రిస్క్లో పడితే ఇప్పుడు ఓన్లీ ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్స్ని మట్టుకే తీసుకుంటున్నారు. ఇండివిజువల్ కాంట్రిబ్యూటర్స్ ఐసీఎస్ మట్టుకే తీసుకోవడానికి కంపెనీస్ చూస్తున్నాయి. అంటే only three months four months project. ఇప్పుడు ఏమైపోయిందంటే మైక్రోసాఫ్ట్ ఏ న్యూ కటింగ్ టెక్నాలజీస్లో ఒక చిన్న రిస్క్ ఏముందనంటే ఒక లాంగ్ టర్మ్ ప్రోడక్ట్, ఒక లాంగ్ టర్మ్ జాబ్ ఉండడం అనేది కష్టం. ఎందుకంటే ఏ ప్రోడక్ట్ రెడీ చేసినా కూడా hardly maximum one year two years లోపు ఎంవీపీ రెడీ అయిపోతుంది, మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఏజెంట్ ఏజెంట్ ఆప్స్ అని, ఏ ఏజెంట్ ఆప్స్ అని ఇవన్నీ వచ్చేసి ఆ డెవలపర్స్ కూడా జాబ్ లేకుండా పోతుంది.
సో ఇక్కడ వన్ ఆఫ్ the ఏంటంటే ఈ డ్రాస్టిక్ చేంజెస్ రావడం వల్ల దీనివల్ల కూడా ఏంటంటే కట్టింగ్ డౌన్. ఇప్పుడు ఒకప్పుడు ఫోర్ డిజిట్స్ ఉన్న నంబర్స్ అన్ని త్రీ డిజిట్ అయిపోతున్నాయి, three digit, two digit, two digit, one digit employee దాకా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే
చాలా కాస్ట్ కటింగ్ అవుతుంది. ఈవెన్ మా ఆర్గనైజేషన్లో కూడా మేము చూస్తూ ఉన్నాం.
రైట్
ఇప్పుడు అది అది మ్యాండేట్. కాకపోతే ఏంటనంటే దీనివల్ల అదే నేను ఇంత ఇంత మనం అనుకున్నట్టు ఏంటంటే ఆర్గనైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎథికల్ కంప్లైన్సెస్ సెక్షన్స్లో ఒక చూసుకోవాల్సింది ఏంటనంటే ఎవరికైనా జాబ్ పోతుందో వాళ్ళకి enough time enough time period ఇచ్చారా, అప్గ్రేడ్ అవ్వడానికి వాళ్ళు ఏమైనా ఎఫర్ట్స్ పెట్టారని చూసారా, చూస్తే వాళ్ళకి ఏమైనా చేయడానికి ఆస్కారం ఉందా, ఈ ఈ లెవెల్ ఆఫ్ ఒక H R side, human resource side, తర్వాత ఎథికల్ కంప్లైన్స్, సోషల్ ఇట్లాంటివి వస్తే బాగుంటుంది.
yes అంటే ఇప్పుడు ఆర్గనైజేషన్స్ కూడా ఏఐని ప్రతి ఎంప్లాయీకి అర్థమయ్యే విధంగా ఏదైనా క్లాసెస్ తీసుకుని నేర్పించడం కానీ ఇలాంటి సెషన్స్ కూడా చేయాల్సి ఉంటుందంటారు.
డెఫినెట్లీ, అంటే ఇది నెసెసిటీ. ఇప్పుడు వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఇది అందరికీ ఇప్పుడు అర్థమైపోయింది. నెక్స్ట్ నాకేంటి అని ప్రతి ఒక్కరికి నా దగ్గరికి ఒక రోజుకి ఒక నాకు ఒక ఫిఫ్ హండ్రెడ్ సివిస్ వస్తాయి.
ఓకే
వాళ్ళు పెట్టే దాంట్లో ఇదే one of the fundamental question, నేను ఏం నేర్చుకోవాలి, నేను ఇన్ని రోజులు ఇవి చేశాను, నేను ఇది చేశాను, బట్ వాళ్ళు ఇక్కడికి రావడానికి బ్రిడ్జింగ్ అనేది లేదు.
right okay okay
వాళ్ళు ఏం ఎఫర్ట్స్ పెట్టినట్టుగా అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు అందరూ, జూనియర్స్ సీనియర్స్ అందరూ ఒక సెంటర్కి ఇప్పుడు అందరూ వచ్చేసి ఒక పాయింట్ మీదకి వచ్చారు. ఇది ఇది అంటే అండి ప్రతి ఎవల్యూషన్, టెక్నాలజీ ఎవల్యూషన్ ప్రాసెస్ వచ్చినప్పుడు ఏమైందంటే అందరూ ఏంటంటే ఒలింపిక్ రేస్లో వచ్చినప్పుడు ఒకే కాడికి నిలబడిపోతాం అక్కడ.
right ఓకే ఓకే
it అది ఓన్లీ ఏజ్ డిఫరెన్స్ ఉంటుంది తప్ప ఎక్స్పీరియన్స్ డజంట్ మ్యాటర్.
రైట్ అండి, మళ్ళీ వద్దాం సార్. రామకృష్ణ గారు, అలా ఉద్యోగాలు కోల్పోతున్న వారి పరిస్థితి ఏంటి? వాళ్ళ ముందున్న ప్రత్యామ్నాయాలు ఏమిటి? మిగిలిన వాళ్ళైనా ఉద్యోగాలు కాపాడుకోవాలంటే ఏఐలో ఏం నేర్చుకోవాలి?
ఆ! ఇప్పుడు ఆహ్, ఇందాక చెప్ అనుకున్నట్టు ఏఐ ఒక కొంతమంది అంటే థరోగా మ్యాథమెటిక్స్ నుంచి కోడింగ్ దగ్గర నుంచి థరోగా నేర్చుకోవాల్సింది. ఏఐలో కోర్‌గా వర్క్ చేయదలుచుకున్న వాళ్ళకి థరో నాలెడ్జ్ ఉండాలి. ఎస్పెషల్లీ ప్రాక్టికల్‌గా అప్లై చేసే వాళ్ళకి థరో నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ఇప్పుడు it is అంటే చాలా ఈ మార్పులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఏఐ తోటి ఒక సాఫ్ట్‌వేర్ ఆల్రెడీ కోడింగే ఇచ్చేస్తుంది చాట్ జీపీటీ. సో, అందుకని మనం చిన్న చిన్న యాప్స్ తయారు చేయడం కానీ, ఇంకా స్మాల్ మాడ్యూల్స్ ప్రొడక్ట్స్ తయారు చేయడం చాలా ఈజీ. సో, అందుకని ఈ మార్పులు వస్తూనే ఉంటాయి. ఈ సాఫ్ట్‌వేర్ స్మాల్ ఏపీఐస్లో కూడా చాలా డిఫరెన్స్ ఏ ఏఐ టూల్స్ వస్తూ ఉంటాయి.
ఓకే
అయితే వీటిని యూజ్ చేయడం అనేది కూడా శిక్షణ చాలా మంది ఇస్తూనే ఉన్నారు. అవి ఈ ఎంప్లాయీస్ ఎస్పెషల్లీ బాగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి థరోగా ఏఐ వచ్చినా రాకపోయినా, లేకపోతే మెషిన్ లెర్నింగ్ వచ్చినా రాకపోయినా, వాటిని యూజ్ చేయడం ఎలాగా, డేటా ఎలా ఇన్పుట్ ఇవ్వాలి, ఏ రకమైన డేటా ఇన్పుట్ ఇస్తే ఏ రకమైన ఏ రకమైన మోడల్, ఏ రకమైన టూల్ని నేను బాగా యూజ్ చేస్తే నాకు అవసరమైనది వస్తుంది, ఇలాంటి అవేర్నెస్ తోటి కూడా చాలా వస్తున్నాయి. సో అలాంటివి కూడా నేర్చుకోవాల్సి వస్తుంది.
ఓకే సార్, కంక్లూడ్ చేయండి సార్.
కానీ కొంతమంది ఖచ్చితంగా థియరీ కూడా, అంటే థరోగా నేర్చుకోవాల్సిన వాళ్ళు కూడా ఉంటారు ప్రతి ఆర్గనైజేషన్లోనూ.
రైట్ అండి. శ్రీనివాస్ గారు, aritificial inteligence అనేది మహాసముద్రం అయితే అందులో ఎవరెవరికి ఏదేది అవసరం, అందరికీ అంతా రాకపోవచ్చు, కానీ ఏ రంగంలో ఉండేవారు ఏఐలో ఏ పోర్షన్ నేర్చుకోవాలి, క్లుప్తంగా చెప్పండి సార్.
ఇప్పుడు వెరీ గుడ్ క్వశ్చన్ సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది డిఫరెంట్ వర్టికల్స్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు అనుకోండి.
ఓకే.
ఆ మెకానికల్ సైడ్ వచ్చిన వాళ్ళు వాళ్ళకు ఏంటనంటే ఇటు సైడ్ హైడ్రోజన్ ప్లాంట్స్ అని ఇప్పుడు లేటెస్ట్ సస్టైనబిలిటీ సైడ్ చాలా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు E S environment sustainability side.
Okay okay
So అటు సైడ్ వాళ్ళు దాంట్లో A I application, I O T with A I integration technologies, ఇవి చాలా మంచి భవిష్యత్తు. నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నాకు తెలిసి అయితే ఇది చాలా బూమ్లోకి వెళ్ళబోతుంది.
ఓకే
రెండోది ఏంటంటే హెల్త్ కేర్ సైడ్ వెళ్ళే వాళ్ళు రోబోటిక్ సైడ్, అంటే రోబోటిక్స్ ఇంజనీరింగ్ అండ్ రోబోటిక్స్ side వెళ్తే ఏంటంటే వాళ్ళు నేర్చుకోవడానికి చాలా స్కోప్ ఉంది. For example of prediction of you know unidentified బ్లా cancers కానీ it side కానీ చాలా రిక్వైర్మెంట్స్ అక్కడ కూడా ఉన్నాయి చూడడానికి.
రైట్ అండి.
It's banking side కూడా ఉన్నాయి కొన్ని ఎఫర్ట్స్.
ఓ ముగించండి sir.
Cyber security side అయితే చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ, సైబర్ ఫ్రాడ్ యాక్టివిటీని తట్టుకోవాలి అని అంటే సైబర్ సెక్యూరిటీస్ ఏ ఎక్స్పర్ట్స్ ఇద్దరు కలిసి కూర్చుంటే, ఎందుకంటే డైలీ మారుతూ ఉన్నాయి వాళ్ళ అటాకింగ్ ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉన్నాయి కాబట్టి దాని అనుకూలంగా ఏఐని ఎలా మార్చు
సో ఫర్దర్గా పూర్తిగా అప్డేట్ అవ్వాల్సిన ఆవశ్యకత ఉందంటారు. Right sir.
Definite every layer update అవ్వాలి.
Sir thank you thank you sir Ramakrishna గారు, శ్రీనివాస్ గారు. ఇది నేటి pratidhwani. నమస్కారం.